హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ డిమార్ట్కి వెళ్దామండి. మీరు కూడా వచ్చండి, షాపింగ్ చేద్దాం. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వ్లాగ్ ఏంటో తెలుసా? రాత్రి నాకు శాలరీ వచ్చింది. ఇంకా ఈ నా రెండు నెలలు అయిపోయిందండి సరుకులు తీసుకొచ్చి. ఇంట్లో అసలు ఒక్కడు కూడా లేదు. మొత్తం బయట ఇక్కడ కొట్లో తెస్తా ఉంటే ఎన్ని డబ్బులు అవుతున్నాయో అసలు నాకు అలా నచ్చలేదు. శాలరీ వచ్చిన తర్వాత నేను షాపింగ్ అయితే వెళ్ళిపోయాను అనమాట, సరుకులు తెచ్చుకుందాం అనేసి. చూడండి, డిమార్ట్కి అయితే వెళ్ళిపోయాను. మా బుడ్డోడు చూడండి, సరుకులు తీసుకురావాలిరా సామి అంటే నాకు టీ షర్ట్లు కావాలి, కళ్ళ జోడుకొని పెట్టని చెప్పి ముందు అక్కడికి వెళ్ళిపోయినాడు. ఇంకా వాడి సంగతి పక్కన పెడితే టీ షర్ట్లు అయితే కొనుక్కున్నాడులేండి. ఇంకెలా వచ్చేసి సరుకులు తెచ్చుకొని మొత్తం మాకు కావాల్సిన సరుకులు మొత్తం తీసుకున్నామా. అయిపోయిన తర్వాత మొత్తం తీయడం కరెక్ట్ కాదని నేనేం తీయలేదు, జస్ట్ కొంచెం తీసాను అంతే లోపల, అదే ఆ కళ్ళజోడు దగ్గర. ఇంకంతే, మేము మొత్తం మాకు కావాల్సినవి కొనుక్కున్నామండి. మా బొడ్డోడు చూడండి, ఇంకా ఫైనల్ బయట వాన పడతా ఉంది, వాళ్ళు ఐస్ క్రీమ్ కావాలంట. డీమార్ట్కి వెళ్తే బయట ఉన్న ఐస్ క్రీమ్ తినందే రామన్నమాట, తినే రావాలి. అదేంటో అదొక ఆనవాయితీలాగా మారిపోయింది. ఇంకా ఆటో ఎక్కేసి ఇంటికి వచ్చేసామన్నమాట. రాగానే నేను ఏమేం కొన్నాను అనేసి మీకు చూపిద్దామా? చూసండి నేను ఏమేమి తీసుకున్నానో. స్పెషల్గా ఏముండదండి, మనకి అన్నం కూరలకి ఇంట్లో మినిమం కావాల్సినవి మాత్రమే నేను కొంటాను, ఎక్స్ట్రా నేనేం కొన్ను. ఈ సబ్బులు, నూనెలు, పొ పొడులు, పిండులు, మినపగుళ్ళు ఇవి మాత్రమే ఉంటాయి అన్నమాట. చూసేయండి. చూడండి, టీ షర్ట్లు తీసుకున్న మూడు మా పిల్లలకి, ఇది మాత్రం మా డాలీకి, ఇది మాత్రం మా బొడ్డోడికి. వాడే సెలెక్ట్ చేసుకున్నాడు, సెట్ అయితే లేదో చూద్దాం. తర్వాత మా స్వాతికి కూడా నేను తీసుకున్నానులేండి. నైట్ వేసుకోవడానికి బాగుంటాయి టీ షర్ట్లు, భలే మెత్తగా ఉన్నాయండి. ఒక్కొక్కటి నైంటీ నైన్ రూపీస్ అనమాట. బా చాలా బాగున్నాయి. ఇంకా ఇంట్లో కావాల్సిన సరుకులు చూద్దామా ఏవేవి ఉన్నాయో. చింతపండు ఇవన్నీ మామూలేలేండి. ఇంకా మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. లైకే కదా అడుగుతుంది, ఇచ్చేస్తే ఏమైంది చెప్పండి, మాకు యూజ్ అయ్యింది కదా. మనం ఒకళ్ళకి మేలు చేస్తే మనకి భగవంతుడు మేలు చేస్తాడు అనే విషయం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అందరం బాగుండాలి కాబట్టి చెప్తున్నాను. మీ లైక్తో మేము కూడా బాగుంటాము, అదనమాట సంగతి. ఇంకా వీటిలో నాకు నచ్చింది కారం అనుకోబాకండి, నాకు కారం అంటే ఏమి ఇష్టం ఉండదు. నాకు కావాల్సింది సేమియాలు మాత్రమే. సేమియాలు మాత్రం కంపల్సరీగా తెచ్చుకుంటాను. మనకి సేమియాలు ఉంటే చాలండి, ఇంకేమున్నా లేకపోయినా పర్వాలేదు. జామ్ మాత్రం మా పిల్లల కోసం. ఇది మిరియాలు, బెల్లం పాలు రసంలోకి వీటన్నిటిలోకి మిరియాల పాలు అయితే తెచ్చేసుకున్నాం. పసుపు మనకు శ్రావణ మాసం వస్తుంది కదా, పసుపు కొంచెం పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాను, ఈ నెలంతా ఉపయోగపడుతుంది అనేసి నేను పెద్ద ప్యాకెట్ తీసుకొచ్చాను అనమాట. ఇదేమో పంచదార, ఇలా చాలా అన్నీ ఎక్కువ ఎక్కువ తీసుకురాలేదండి, అమౌంట్ పెరిగిపోతుంది అనేసి నేను చాలా తక్కువే తీసుకొచ్చాను. ఇంకా మొత్తం కలిపి ఎంతైనా గెస్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా ఖచ్చితంగా. కామెంట్ చేసి చెప్పండి, తెలుసుకుంటాను మీ ఎంత మాత్రం గెస్ చేశారో మీరు కూడా. దీనిలో రెండు పేస్టులు ఉంటాయి. డాబర్ రెడ్ మంచిదండి, చాలా మంచిది మనకి. ఎప్పుడు డాబర్ రెడ్డే వాడతాం మేము, అందుకని అదే తీసుకొచ్చాను. ఒకటేమో యాలకులు, ఇంకొకటేమో ఇంకో ఏంటిదబ్బా ఇది, ఆవాలు ఆవాలు ఆ రెండు తీసుకొచ్చిన. రోజు తలనొప్పి కోసం ఇది కంపల్సరీ నాకు అవసరం. టైగర్ బామ్, టైగర్ బామ్ కూడా తీసుకొచ్చిన అనమాట. అది కూడా కావాల్సిందే మనకి. మొత్తం ఏదన్నా వేస్ట్గా ఏదైనా కనిపిస్తే మీరు కామెంట్ చేయండి, ఇది అవసరం లేదు ఇంటికి, ఇది ఎందుకు మీరు తీసుకొచ్చినారంటే నేను నేను కూడా తెలుసుకుంటాను. నాకు తెలిసి ఏమి మనం మన దగ్గర మనం సామాన్ తోమినాం కదా, డబ్బాలన్నీ పాత పడిపోయి చెత్త చెత్తలా ఉన్నాయి, మొత్తం తీసి పడేస్తాను. అది కూడా ఒక చిన్న వీడియో తీస్తానండి, వీటిలో ఏమేమి పోస్తాను అనేసి మీకు చూపిస్తాను. మొత్తం ఆరు డబ్బాలు వచ్చినాయి, నైంటీ నైన్ రూపీస్ ఆరు డబ్బాలు. అన్నీ నాకు కావాల్సినవి మాత్రమే తీసుకొచ్చాను, ఏవి వేస్ట్ అనేది లేదు. ఒక్క సేమియానే నాకు వేస్ట్లా తోస్తూ ఉంది, అది అవసరం లేదు కానీ తీసుకొచ్చిన, నాకు ఇష్టం కదా. మీరు ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.